స్వాగతం రోజు వార్తా విశేషాలు దాదాపు ఇరవై ముస్లిం సోదరులు పేద మహిళలకు చీరలు పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది అందులో భాగంగా ముస్లిం మత పెద్దలు వాళ్ళందరూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి పేరు పేరిన నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఇప్పుడే పెద్దలు చెప్పారు గులాం దసల్ గారు జకాత్ రూపంలో తను సంపాదించిన దాంట్లో కొంత భాగం పేదలకు పంచి పెట్టాలి అని అదే భావనతో ఈరోజు ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం ఎందుకంటే ముస్లింలు చాలా నిరుపేదాల్లో ఉన్నారు వాళ్ళు రంజాన్ పండుగ సంతోషంగా జరుపుకోవాలి తన వంతు నా వంతు భాగంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం కొన్ని చోట్ల నిజం చెప్పాలంటే కొన్ని చోట్ల ఎస్సీల కన్నా అద్మానంగా ముస్లింలు ఉన్నారు వాళ్ళు బాగోగులు పార్టీలు ఎన్నో కార్యక్రమాలు చేసినా కూడా గత ఐదు సంవత్సరాల్లో ముస్లింలను ఓటు బ్యాంక్గా వాడుకొని వెళ్ళడం జరిగింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ ముస్లింలను ఓటు బ్యాంక్ వాడుకోవడం జరిగింది కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు అయితే పంతొమ్మిది వరకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది ఈ రోజు కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్ననే ఈ ఇమాముల మోజన్లకు నలభై రెండు కోట్లు రిలీజ్ చేయడం జరిగింది అలాగే ఐదు వేల రెండు వందల ముప్పై కోట్లు బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది ఇప్పుడే ముస్లింలకు లోన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది ఇక ఇలాంటి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు రాబో నాలుగు సంవత్సరాలు ముస్లింలకు ఇవ్వడానికి ప్రభుత్వం ముందుగా ఉంది ఎందుకంటే ఇప్పుడున్న లోటు బడ్జెట్ లో కూడా ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ప్రతి ఒక్కరికి తెలుసు అలాంటి పరిస్థితిలో కూడా ఇన్ని ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్న చంద్రబాబు నాయుడు గారికి అలాగే నందమూరి బాలకృష్ణ గారికి అలాగే యువ నాయకుడు నారా లోకేష్ గారికి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి మీడియా మిత్రులకి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ ముస్లింలకు చీరలు పంపిన కార్యక్రమం ఇక్కడే నిర్వహించడం జరుగుతుంది ఎక్కడ పరిసరాల్లో ఉండే ముస్లింలందరికీ కూడా ఇది తెలుసు ఈ కార్యక్రమం వచ్చ ఎందుకంటే ఈ కొద్ది పైన స్లమ్ ఏరియా ఉన్నాయి ఆ ఏరియా ముస్లింలు అందరూ కూడా ప్రతి సంవత్సరం వారికి ఇవ్వడం జరుగుతుంది ఈ రోజు దాదాపు ఐదు వందల కుటుంబాలు ముస్లిం మహిళలకి చీరలు ఇవ్వడం జరిగింది అలాగే ఒక చీర అంటే మామూలు తక్కువ ఇది కాకుండా మంచి క్వాలిటీతో బ్రాండెడ్ ఉండే చీర ఎందుకంటే అవి వాడు ఆ చీర తీసుకొని దాదాపు రెండు సంవత్సరాలన్నా వాళ్ళు ఉపయోగపడాలనే ఉద్దేశంతో మంచి చీరనే ఇవ్వడం జరిగింది